Hello everyone, welcome to our channel. Today's మన యమ్మీయెస్ట్ అండ్ healthy recipe ఏంటంటే క్యారెట్ హల్వా. స్వీట్స్ అంటే అందరికీ ఇష్టమే కదా, అది కూడా హెల్దీగా ఉండాలంటే ఈ క్యారెట్ హల్వాని ట్రై చేయండి. వర్షాకాలంలోనైనా చలికాలంలోనైనా అందరూ ఎదురు చూసేది చల్ల చల్లని గాలులు వీస్తున్నప్పుడు వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది కదా. మేమైతే ఇవాళ క్యారెట్ హల్వా చేస్తున్నాము. నెయ్యి ఊరుతూ నోరూరుస్తూ ఉండే ఈ క్యారెట్ హల్వా రుచికి చాలా పెద్ద ఫ్యాన్ ఫాలోయింగే ఉందండోయ్. ఈ క్యారెట్ హల్వా యొక్క గొప్పదనం కేవలం దాని రుచిలో మాత్రమే లేదండి, ఆరోగ్య ప్రయోజనాల్లో కూడా ఉంది. ఈ క్యారెట్ హల్వాలో వాడే ప్రతి ఇంగ్రీడియంట్కి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అవేంటో హల్వా చేస్తూ మాట్లాడేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడైన తర్వాత ఒక పావు కప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని నెయ్యి వేడైన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ క్యారెట్ హల్వాలో కలిపే ఈ జీడిపప్పు, కిస్మిస్, బాదం, పిస్తా ఇలాంటి డ్రై ఫ్రూట్స్ కూడా యాంటీ ఆక్సిడెంట్స్, ప్రోటీన్స్ కలిగి ఉంటాయి. డ్రై ఫ్రూట్స్ బాగా దోరగా వేయించుకోవాలండి. బాగా దోరగా వేయించుకున్న తర్వాత వాటిని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో మనం తురుముకొని పెట్టుకున్నటువంటి క్యారెట్ని వేసుకొని క్యారెట్లో ఉండేటువంటి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. క్యారెట్స్ మెత్తబడాలి. మెత్తబడేంత వరకు, ఆ పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు క్యారెట్ని లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాము. ఈలోపు ఒక పది యాలకులను తీసుకొని దంచుకుందాము. యాలకుల పొడి వేయడం వల్ల క్యారెట్ హల్వాకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పది నిమిషాల తర్వాత క్యారెట్ బాగా వేగి ఇలా మెత్తబడుతుందండి. మెత్తబడిన తర్వాత ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు షుగర్ యాడ్ చేసుకుందాము. యాక్చువల్గా ఏంటంటే షుగర్ తక్కువగా తినేవాళ్ళు టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు ఇంకొంచెం స్వీట్నెస్ కావాలనుకునే వాళ్ళు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. మీరు తినేటువంటి స్వీట్నెస్ బట్టి మీరు యాడ్ చేసుకోండి. షుగర్ కూడా బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత క్యారెట్ ఇలా కలర్ చేంజ్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ముందుగా దంచుకునేటువంటి యాలకుల పొడిని ఇందులో యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిసేటట్టు కలుపుకుందాము. క్యారెట్ హల్వాకి ఇలాచీ పౌడర్ మంచి ఫ్లేవర్ ఇస్తుందండి. పంచదార మరియు యాలకుల పొడి బాగా కలిసేంత వరకు మనం కలుపుకోవాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత దీంట్లో పాలను యాడ్ చేసుకోవాలి. హాఫ్ కేజీ క్యారెట్ తురుముకి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వరకు పాలు వేసుకుందాము. పాలు వేసుకున్న తర్వాత ఈ పాలల్లో క్యారెట్ని బాగా ఉడకబెట్టాలి. చాలా సింపుల్గా అండ్ ఈజీ మెథడ్లో అయిపోయే క్యారెట్ హల్వాని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు లేదా మనకి ఏదైనా త్వరగా స్వీట్స్ అయిపోవాలి అని అనిపించినప్పుడు ఈ క్యారెట్ హల్వా బెస్ట్ చాయిస్ అని అయితే నేను చెప్పగలను. లిడ్ క్లోజ్ చేసి ఒక పది నిమిషాలు ఉడకబెట్టాలండి.
ఉడకబెట్టిన తర్వాత పాలంతా అబ్జర్వ్ చేసుకొని క్యారెట్ హల్వా ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇందులో మనం నెయ్యి యాడ్ చేసుకుందాము. నెయ్యి అనేది చెప్పాలంటే ఆయుర్వేదం ప్రకారం నెయ్యి జ్ఞాపక శక్తిని పెంచుతుంది అంటారు, వయసు మీద పడకుండా కూడా కాపాడుతుంది. నెయ్యి వేసుకున్న తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఈ క్యారెట్ హల్వాలో యాడ్ చేసుకుందాము. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మనము మొత్తం అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ హల్వాలో యూస్ చేసే ప్రతి ఇంగ్రీడియంట్కి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. చాలామంది స్వీట్స్ అనేది కొంచెం అవాయిడ్ చేస్తూ ఉంటారు. హెల్తీగా కూడా స్వీట్స్ చేసుకొని మనం తినొచ్చు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా క్యారెట్ హల్వాని ప్రిపేర్ చేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఇంకా క్యారెట్ హల్వా మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Yummy and tastiest carrot halwa మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మేము చేసేటువంటి ఈ హెల్దీ అండ్ టేస్టీ స్వీట్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much for watching. Have a good day.